హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు టిఫిన్కి పూరీలు చేద్దామని గోధుమ పిండి కలుపుతున్నానండి. అసలు నిన్నే చేద్దాం అనుకున్నానండి, కానీ మొన్న ఆ ఓట్లు వేయటం కోసం అంత దూరం ప్రయాణం చేసి వచ్చేటప్పటికి అలసిపోయినట్టు అనిపించి చేయలేకపోయానండి. గోధుమ రవ్వ ఉంటే ఉప్మాతో సరిపెట్టేశాను. సరే ఈరోజైనా చేద్దాంలే అని చెప్పి పిండి కలుపుతూ కూర్చున్నాను. మొన్న ఓట్లు వేయటానికి మా ఊరు వెళ్ళాం కదండి. మా తోడు కోడళ్ళు, ఆడపడుచులు వాళ్ళందరూ నేను వెళ్ళే వరకు ఎదురు చూస్తూ ఉన్నారండి. నేను వెళ్ళిన తర్వాత పదక్క ఓటేసి వద్దాం అన్నారు. నేనేమో అమ్మాయి నేను వంట చేసుకోవాలి, ముందు మీరు వెళ్ళి ఓట్లు వేసేసి రండి అమ్మాయి, నేను తర్వాత వెళ్ళి వేసి వస్తాను అంటే, ఆహా లేదు అట్లయితే నువ్వు ముందు వంట చేసేసేయి, అందరం కలిసే వెళదాం అన్నారండి. ఇంకా సరేలేమని చెప్పేసి వంట చేసి అక్కడ పెట్టేసి అప్పుడు వెళ్ళి ఓట్లేసి వచ్చాం. తీరా బయలుదేరుతుంటే అండి వాళ్ళు నాలుగు రోజులు ఉండక్క అని ఒకటే గొడవ. ఏంటోలేండి, నేను అక్కడుంటే వాళ్ళకి ఎందుకో అదొక సంతోషం. అక్క మళ్ళీ ఎప్పుడు వస్తావక్క, వచ్చిందాన్ని ఉండకుండా వెళ్ళిపోతున్నావు అని ఎన్నిసార్లు అన్నారో. లేదులే అమ్మాయి వచ్చే నెలలో వస్తానులే అని చెప్పేసి వాళ్ళకి నచ్చజెప్పి వచ్చానండి. ఈ రోజుల్లో అలా మన కోసం ఎదురు చూసేవాళ్ళు చాలా తక్కువ మంది అండి. మన ఆనందాన్ని చూసి ఓర్చుకోలేని వాళ్ళే ఎక్కువగా ఉన్నారండి ఇప్పుడు. ఎంతైనా కలికాలం కదా. మన కష్టాలు కన్నీళ్ళు చూసి వాళ్ళు మనసులో ఒక రకమైన ఆనందం పడుతుంటారండి. బయటకేమో అయ్యో పాపం అలాగా ఇలాగా అని చెప్పేసి నటిస్తుంటారు. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, కష్టమైనా సుఖమైనా బరువైనా భారమైనా అవి మీలోనే ఉంచుకోండి. పక్కన వాళ్ళ ముందు ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయకండి. రేపు అవే మన మైనస్ పాయింట్లు అవుతాయి. వాళ్ళంతటా వాళ్ళు ఎదగలేరు, యువతల వాళ్ళు ఎదుగుతుంటే ఓర్చుకోలేరు. ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారండి.
మీతో మాట్లాడుతూనే పూరి పిండి కలిపి పక్కన పెట్టేసి కూర కోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నానండి. కొంతమంది అండి పూరీలో కూడాను చక్కెర కానీ ఇంకా ఏదైనా కూర కానీ ఉంటే సరిపెట్టుకుంటారట. మా ఇంట్లో మాత్రం చపాతీ అయితే ఏదో కూరతో సరిపెట్టుకుంటారు కానండి, పూరీకి మాత్రం ఖచ్చితంగా నేను చేసే కూర ఎప్పుడూ చేయాల్సిందే. అసలు ఆ కూర చేయకపోతే మాకు అసలు పూరీలు వద్దు అంటారు. వాళ్ళకి నేను చేసే poori కూర అంటే చాలా ఇష్టం లేండి. సరేలే, మనం చేసే పని మాత్రమే ఉంది, తృప్తిగా వాళ్ళకి వండి పెట్టుకోవటమే కదా మనకు కావాల్సిందని చెప్పేసి నేను తప్పనిసరిగా poori చేశాను అంటే మాత్రం ఈ కూర చేస్తానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని ఇక లేచి పొయ్యి దగ్గరికి వెళ్ళి కూర చేయటం మొదలుపెట్టాను. ఏం లేదండి, పిల్లలు తలా రెండు తింటే కష్టపడి చేసినందుకు మనకు అదొక తృప్తిగా ఉంటుంది. అమ్మయ్య, మన పిల్లలకి మనం కడుపు నిండా వండి పెట్టుకున్నాము అనే తృప్తి అనమాట. అంతే. నేను ఆ పచ్చిమిరపకాయలు అవి పక్కన పెట్టేసి పొయ్యి దగ్గరికి వెళ్ళి చూసుకుంటే బంగాళదుంపలు ఆల్రెడీ ఉడికాయండి. ఇంకా బంగాళదుంపలు తీసి పక్కన పెట్టేసి కూర చేద్దామని మొదలుపెట్టేశాను. అంటే బంగాళదుంపలు కూడాను ముందుగానే చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేస్తానండి. అలా ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కూర ఎంతసేపు అండి, ఒక్క పావు గంటలో అయిపోతుంది. నేనైతే ఎప్పుడూ ఇలాగే చేస్తానండి. బంగాళదుంపలు ముక్కలు పక్కన పెట్టేసి కూర చేద్దామని పొయ్యి దగ్గరికి వెళ్ళబోతున్నాను. ఈలోగా మా వారు లేచి టీ కోసం వచ్చారు. సరే తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ముందు మా వారికి టీ ఇచ్చేసి నేను కూడా టీ తాగుతూ కూర్చున్నాము. మొన్న ఎలక్షన్ల గురించే ఏదో మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ లోపల మా మనవరాళ్ళు కూడా నిద్ర లేచి వచ్చేసారు. సరేలే ఇక మనం పూరీలు మొదలు పెట్టచ్చు అనుకున్నాను. ముందు కూర చేసి పక్కన పెట్టేశాను అనుకోండి, కూర చల్లారేలోగా poori చేసేయచ్చు. మావారు కూడానండి బయట ఫుడ్ అంటే అసలు ఒప్పుకోరండి, అది అంత హెల్దీ కాదు అంటారు. ఎందుకంటే ఇప్పుడు పూరీనే తీసుకోండి, వాళ్ళు మైదా పిండి వాడతారు కంపల్సరీ. ఏ హోటల్ అయినా సరే, ఎంత పెద్ద హోటల్ అయినా సరే మైదా పిండి వాడతారటండి. అదే మనం ఇంట్లో అనుకోండి గోధుమ పిండితో చేసుకుంటాం. మైదా పిండి అంత ఆరోగ్యం కాదంటున్నారు కదండి. అందుకేలేండి మేమైతే బయట టిఫిన్లు చాలా తక్కువండి. ఏదో మరీ అత్యవసరం అయితే తప్ప అస్సలు బయట నుంచి ఏది తెప్పించే పనే ఉండదండి.
పొయ్యి మీద తాలింపు పెట్టేసి వేగగానే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు తాలింపులో పడేసాను. అయితేనండి కొంతమంది ఆ తాలింపులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారండి, బాగానే ఉంటుంది వేస్తే. సమయానికి నా దగ్గర లేదులేండి, అయిపోయింది, అందుకని నేను వేయలేదు. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసిన తర్వాత పసుపు ఉప్పు ఆ వాటి మీద వేసేసి కలబెట్టామనుకోండి, ఇవి తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ తొందరగా మగ్గాలంటే ముందు ఉప్పు పసుపు పడేయాలి వాటి మీద. ఇంకా అవన్నీ వేసేసి కాసేపు ఎంత ఒక్క రెండు నిమిషాలు మూత పెడితే శుభ్రంగా మగ్గుతాయండి. ఆ తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా బంగాళాదుంప ముక్కలు, అవి తీసుకుని ఉల్లిపాయల మీద వేసేసి కలబెట్టేయాలి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు కనుక మూత పెట్టి మగ్గనిచ్చామనుకోండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలతో పాటు బంగాళదుంపలు కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఇక ఆ తర్వాత మనం అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంటే తగినన్ని నీళ్లు చూసి యాడ్ చేసుకోవాలి. అంటే ఆ బంగాళదుంప ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మునిగే వరకు పోస్తే సరిపోతుంది. అలా నీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు వదిలేసామనుకోండి, కూర శుభ్రంగా ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మా కోడలు వచ్చిందండి నాకు హెల్ప్ చేయడానికి. నేను చేసి ఇస్తాలేండి, మీరు పొయ్యి మీద నూనె పెట్టుకోండి అని అనేటప్పటికీ సరేలేమని చెప్పేసి నేను ఆ పనిలో ఉన్నాను. మా కోడలు చాలా స్పీడ్గా చేస్తుందండి, నాకంటే స్పీడ్ ఎక్కువ అనమాట. నేను స్పీడ్ కాదులేండి, నేను చాలా నిదానంగా చేస్తానట పనులు. మా వాళ్ళందరూ అదే అంటారు, నిదానంగా చేస్తావు అంటారు. కానీ నాకు అదే అలవాటైపోయిందండి. కూర దించే ముందండి ఒక ఐదు నిమిషాల ముందు శనగపిండి ఉంటే శనగపిండి, లేదంటే గోధుమ పిండి వాటర్లో కలిపి ఆ poori కూరలో కనుక వేస్తే కూర చిక్కదనం వస్తుందండి. లాస్ట్లో ఒక్క క్యారెట్ సన్నగా తురిమేసి ఆ కూరలో వేసేసి కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర కూడా వేసామనుకోండి, కూర అసలు మామూలుగా ఉండదండి, టేస్ట్ అదిరిపోతుంది. నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు కరివేపాకు తాలింపులో వేయనండి, ఎందుకో మరి నాకు అలవాటు కాలేదు. నేను లాస్ట్లో కూర దించే ముందు వేస్తానన్నమాట. అలా పచ్చి పచ్చిగా కనపడుతూ ఉంటే నాకు తినడం ఇష్టం. మా పిల్లలేమో ఇదేంటమ్మా కొత్త రకంగా వేస్తావు నువ్వు, అందరూ తాలింపులో కదా కరివేపాకు వేస్తారు అంటారు. కానీ నేను మాత్రం ఇంతేనండి.
పూరీలు చేస్తూ ఉన్నాను. మా కోడలైతే రుద్దటం పూర్తయిపోయి మళ్ళీ బాండి దగ్గర కూడా తనే వచ్చిందండి. మీరు వెళ్ళి కూర్చోండి అత్తయ్య, నేను వేస్తానులే నూనెలో అని చెప్పేసి మా కోడలే పూరీలు నూనెలో వేస్తూ ఉంది. నేనేదో నాలుగు వేసి ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా మా వారు పిల్లలు అందరూ టేబుల్ దగ్గరికి వచ్చేసారు టిఫిన్ కోసం. మా కోడలు బిజీగా ఉంటే తప్ప విడిగా అయితేనండి నాకంటే బాగా వంట చేస్తుందండి. పూరీలు కూడా చూడండి, నాకైతే అలా పొంగవు, మా కోడలైతే చాలా బాగా చేస్తుంది. మా వారు పిల్లలు అందరూ టిఫిన్కి వచ్చి కూర్చున్నారు కదా, ఇంక అందరికీ మా కోడలే వడ్డించింది. నేను ఇంక వేరే ఏదో పని చేసుకుంటూ ఉన్నానండి. మా చిన్నమ్మాయి అయితేనండి వాళ్ళ తాతయ్య దగ్గర ఎంత గారాబం అంటే, అసలు మామూలుగానే మేము గారాబం చేస్తామండి, వాళ్ళ తాతయ్య ఉంటే ఇంకాస్త ఎక్కువ అనమాట. నాకు తుంచివ్వండి తాతయ్య, నేను అలాగైతేనే తింటాను అని చెప్పేసి గారాలు పోద్ది. చిన్నమ్మాయిని చూసి పెద్దమ్మాయి కూడా తాతయ్య నాకు కూడా చెల్లిలాగే ముక్కలు కట్ చేసి ఇవ్వరా అంటోంది. ఇంక సర్లేమని చెప్పేసి ఇద్దరికి పూరీలు తుంచిస్తే అప్పుడు వాళ్ళ తాతయ్యతో పాటు తింటూ కూర్చున్నారు. మనం ఇంత కష్టపడి చేస్తేనండి వాళ్ళు నవ్వుకుంటూ ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ తింటుంటే నిజంగా మన కడుపు నిండిపోతుంది కదండి. నాకైతే అంతేనండి, అలాగే అనిపిస్తుంది. ఏ తల్లైనా అంతేనేమో, తనకంటే కూడా తన వాళ్ళు తింటే ఎక్కువగా ఆనందించేది కన్నతల్లే కదండి. మా వారైతేనండి టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం లంచ్ కానివ్వండి, నైట్ తీసుకునే డిన్నర్ కానివ్వండి, ఏదైనా కానీ టైం మెయింటైన్ చేస్తారండి. ప్రతి పనికి టైం సెన్స్ ఉండాలి అంటారు. నన్ను ఇంకా అరవడం మొదలుపెట్టారండి, వేళాపాళా లేకుండా తింటావు అందుకే ఇంత ఒళ్ళొస్తుంది, రా వచ్చి నువ్వు కూడా కూర్చో అనేటప్పటికీ ఇంకా నేను కూడా రెండు పూరీలు పెట్టుకుని ఆయనతో పాటు కూర్చున్నాను. మనవరాళ్ళకి ఏవో తేవాలనుకున్నారటండి అక్కడి నుంచి, అవేవో దొరకలేదుట, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలి అబ్బాయి అదేదో చూడు అని అంటున్నారు. మావాడేమో ఎందుకులే డాడీ అవన్నీ తెచ్చావు కదా ఇంకా చాలులే అంటే, ఆహా కాదు కాదు పిల్లలు అడిగారటండి అదేదో, అది ఆన్లైన్లో ఆర్డర్ పెడదాంలే అని అంటున్నారు.
పిల్లల కోసం అండి అసలు ఎప్పుడు ఏవో ఒకటి బొమ్మలని అవని ఇవని తీసుకుంటూనే ఉంటారు. నేనేమో ఎందుకండి అవన్నీ ఇల్లు ఆగం చేస్తున్నారండి పిల్లలు అని అంటాను. బొమ్మలు ఎక్కువైపోయినాయి అని నాకు విసుగు, అవి సర్దలేక. ఆయనేమో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఆడుకుంటారు పిల్లలు, పెద్ద అయితే ఇంక చదువుల్లో పడిపోతారు, ఈ వయసులోనే కదా ఆడుకోనివ్వు అంటారు. నేనైతే విసుక్కుంటానండి ఒక్కోసారి, అబ్బబ్బబ్బా అల్లరి చేయకండి అమ్మాయి అని. కానీ ఆయన మాత్రం అల్లరి చేయండి అమ్మా అని ఎంకరేజ్ చేస్తారు. ఆయనకు అదొక సరదా. ఈ టిఫిన్ పనులన్నీ అయిన తర్వాత అండి మా వారికి ఇష్టం అని చెప్పేసి బంగాళదుంప పచ్చి మసాలాతో చేస్తాను చూడండి, ఆ కర్రీ చేశానండి. కానీ వీడియో చేద్దామంటే మాత్రం అస్సలు కుదరలేదండి. ఈరోజు ఇంట్లో ఏసీ బిగించడానికి ఒకళ్ళకి ముగ్గురు వర్కర్లు వచ్చారండి. ముందు గదిలో ఫ్యాన్ పోయింది, ఆ కండెన్సర్ ఏదో పోయిందిట. ఆ ఫ్యాన్ బిగించడానికి ఒక అతను వచ్చాడు. నా రూమ్లో ఏసీ లేదులేండి, మాస్టర్ బెడ్రూమ్లోనే ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఆ ఏసీ పక్కన పెట్టాము, బిగించడం కుదరలేదు. ఇంక ఈరోజు వాళ్ళొక ఇద్దరు వచ్చారు. అసలు ఇల్లంతా ఆగమాగమండి, అస్సలు కుదరలేదు వీడియో చేద్దామంటే. ఇంకా సరేలే అని చెప్పేసి నాకు విసుగు వచ్చేసి లోపలికి వెళ్ళిపోయాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి టీ తాగుతూ కూర్చున్నాము మా వారు నేను. అమ్మయ్య ఇప్పటికి పని అయిందండి అని నేను అంటుంటే మా పెద్ద మనవరాలు చూడండి, ఎక్కడ నాని నీకు పని పూర్తయిందా, ఉండు ఉండు అనుకుంటూ లోపలికి వెళ్ళి ఏంటా అని నేను ఎదురు చూస్తుంటే ఇన్ని బట్టలు తీసుకొని వచ్చిందండి. ఇవిగో నాని మడతేయాల్సిన బట్టలు అని. నేను వాటి సంగతే మర్చిపోయాను. ఇంకా సర్లేమని చెప్పేసి ఆ బట్టలు మడతేస్తూ కూర్చున్నాను. ఉతికిన బట్టలండి ఏ రోజుకి ఆ రోజు మడతేసుకుంటే సరే కానీ మనకి పని అవ్వలేదు కదా అని చెప్పేసి కుర్చీలో కొవ్వేసి రెండో రోజో మూడో రోజో మడతేద్దామని కూర్చుంటే అండి అసలు బట్టల నిండా ముడతండి. అసలు చూస్తుంటేనే చిరాకు వస్తుంది. అందుకే నేనైతే మాత్రం ఏ రోజు బట్టలు ఆ రోజే సాయంత్రం కూర్చుని శుభ్రంగా మడతలు పెట్టేస్తానండి. ఇక మరీ అసలు పని కుదరలేదు అనుకుంటే తప్ప వీలైనంత వరకు సాయంత్రం కూర్చుని బట్టలు మడత పెట్టేస్తానండి. శుభ్రంగా ఇస్త్రీ బట్టలా వస్తాయండి వెంటనే కనుక మడత పెట్టే పని అయితే. లేదంటే అసలు కట్టుకునేటప్పుడు అసలు ఎంత చిరాగ్గా ఉంటుందో. గంజి పెట్టిన చీరలైనా సరేనండి, కాటన్ చీరలైనా నేత చీరలైనా బట్టలు ఆరిన వెంటనే కనుక మడతలేసుకున్నాం అనుకోండి అసలు ఇస్త్రీతో పని ఉండదు, నీట్గా ఉంటాయి.
అలా కాకుండా తర్వాత ఎప్పుడుకో మడతేసామనుకోండి, ఖచ్చితంగా ఇస్త్రీకి ఇచ్చి తీరాల్సిందే. చీరకు వచ్చి ముప్పై రూపాయలు అంటున్నారండి. మగవాళ్ళ ప్యాంట్ షర్ట్లు అంటే తప్పదు, ఇస్త్రీకి ఇవ్వాల్సిందే. ఇంక మన చీరలకు కూడా ఎక్కడ పెడదామండి. అందుకే నేనైతే వెంట వెంటనే మడతలేసి లోపల పెట్టేస్తాను. మరి ఈరోజు vlog ఇంతటితో ముగిస్తున్నానండి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయటం మర్చిపోకండి. అదే కొత్త వాళ్ళు అనుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరిన్ని మంచి కబుర్లతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా బాయ్ అండి.